సౌందర్య లహరి యాభై ఆరవ శ్లోకము భావము. తవాపర్ణే కర్ణే జపనయన పైశున్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషాః సఫరికాః। ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. ఓ అపర్ణ, నీ చెవులు సామీప్యాన సదా కొండెములు చెప్పునట్లు ఉండే నీ నయనాలు తమ రహస్యాన్ని వెల్లడిస్తవని భయపడి సఫరితలు, బేడిస చేపలు నీటిలో దాక్కుంటాయి. దేవి నేత్రాలకున్న అనిమేషత తమ కన్నులకు కూడా ఉండటం వల్ల తమ చేష్టలన్నీ అమ్మచేత గమనింపబడుతున్నాయి అని ఆ చేపల భయము. ఇక నీ నేత్రలక్ష్మి రాత్రి సమయంలో కలువయందు ఉండి ఉదయాన దాని దళాలను మూసివచ్చి పగలంతా నీ నేత్రాలలో ఉండి రాత్రివేళ దళాలు తలుపులు తెరుచుకొని కలువను చేరుతుంది. అమ్మవి పూర్తిగా విచ్చుకున్న పద్మాలతో సరిపోల్చదగ్గ నేత్రాలు అని భావము.